నీతి అంటే ఏంటి, ఆ నీతి యొక్క గుణగణాలేంటో, నీతి యొక్క ప్రయోజనం ఏంటో, అసలు నీతి అంటే ఏంటో, ఎవరు నీతిమంతులో తేలిపోవలేస్తున్నామలో. ఎందుకంటే దైవజనుడైన పౌలు సంఘంలో ఆరాధన చేసే స్త్రీలని జడలు పట్టుకొని బయటికి ఈడ్చి తుక్కు రేగ కొడుతున్నాడు. ఏందిరా సౌలా నువ్వు చేసే పని ఏందిరా అంటే నీతి కార్యాలు చేస్తున్నా అన్నాడు. ఏది? సంఘంలో ఉన్న వాళ్ళని బయటికి ఏడ్చి కాలుతో దాన్ని గాయాలు పాలు చేసి ఇంకా రాళ్లతో కొట్టి చంపి, ఇది నీతి, నీతి కార్యాలు చేస్తున్నా నేను అన్నాడు. ఇదేమి నీతి? ఎవరు చెప్పారు ఇది నీతి అని? ధర్మశాస్త్రం చెప్పిందంట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలా, కావాలంటే నేను శరీరాన్ని ఆధారం చేసుకోవచ్చు, ఒకవేళ ఇంకెవడైనా శరీరాన్ని ఆధారం చేసుకోవాలనుకుంటే మీ అందరికంటే నేను నీతిమంతునని నేను మరి ఎక్కువగా శరీరాన్ని ఆధారం చేసుకోవచ్చు. ఎనిమిదవ రోజే సున్నతి చేయబడ్డాను, ఇశ్రాయేలు వంశంలో ఉన్నాను, ధర్మశాస్త్రం విషయంలో ధర్మశాస్త్రానికి పరిచారకుని నేను కాబట్టి, ధర్మశాస్త్రానికి పరిచారకుని కాబట్టి సంఘాన్ని హింసించా, నీతి కొరకు నిలబడ్డాను అని ధర్మశాస్త్రము వలన నీతి విషయమై దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎట్లా ఉన్నాడంట? ఎవ్వడు కూడా ఎవ్వడు కూడా పౌలు గారి దగ్గరికి వెళ్ళి ఏయ్ నీతి తప్పేవరా అనడానికి లేదంట. బా అయ్యా పౌలా నువ్వు నీతిమంతుడు అయ్యా. ఎందుకని? శరీర విషయంలో సున్నతి చేసుకున్నాడు, దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు, టెంప్ట్ అవ్వట్లా. దేనికి? లంచం ఇస్తున్నారా? వద్దు. శోధన వస్తుందా? వద్దు. లోకం ఆకర్షిస్తుందా? వద్దు. ఇది దేవునికి నియమం కాదు, దేవుని నిబంధనలో లేదు. తొందరపడట్లా. ఆవేశం వస్తుందా? ఆవేశపడకుండా ఉంటున్నాడు. మాట్లాడాల్సి వస్తుందా? మాట్లాడుకుంటున్నాడు. తన్ను తాను కాపాడుకుంటున్నాడు. అరికాలం అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు శరీర విషయంలో పొరపాటు జరగకుండా, తప్పు జరగకుండా నీతిగా నిజాయితీగా నిబంధన కలిగి ఉన్నాడు దేవుడితో. అందుకే అంటాడు, మీ అందరికంటే ఒకవేళ అతిశయించవలసి వస్తే నేనే అతిశయించాలి. ఎందుకని? ఒకవేళ మనుషులు గొప్ప వాళ్ళు అనుకుంటే ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళు యూదులు. యూదుల్లో పుట్టా, బెన్యామీను గోత్రంలో ఉన్న హెబ్రీయుల సంతానం, సున్నతి చేయించుకున్న, మాటలో కానీ ప్రవర్తనలో కానీ తేడా లేదు. ఇంకా చెప్పాలంటే దేవుడి కొరకు కరిగిపోతున్నా, నేనే నీతిమంతుణ్ణి, నీతి విషయంలో నన్ను ఎవడు నింద వేయటానికి లేదు, ఇది నా నీతి అని చెబుతున్నాడు పౌలు. అలాంటి పౌలు, ఇంత నీతి కలిగిన పౌలు, ధర్మశాస్త్రంలో ఉన్న పౌలు అంటాడు, పాపులలో నేను ప్రధాన పాపిని. అదేందయ్యా, ఇప్పుడు దాకా నీతిమంతునంటివి, భజన చేశానంటివి, ప్రార్థన పోయానంటివి, గుడికిచ్చానంటివి, సందా చేశానంటివి, ఇంత చేశానని పాపుల్లో ప్రధాన పాపిని, మళ్ళీ పాపిని అంటావేంది? అంటే ధర్మశాస్త్రం వల్ల నేను నీతిమంతుని అనుకున్నా కానీ నా క్రియలు మురికి గుడ్డ, నా నీతి మురికి, నా నీతి పనికొచ్చేది కాదు. మరి నీతి ఏది? అసలు నీతి అంటే అక్షరాన్ని పాటించడం కాదు, శాస్త్రాన్ని పాటించడం కాదు, దేవుణ్ణి నమ్మటమే నీతిగా ఎంచబడిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.